కార్యక్రమానికి విచ్చేసినటువంటి తిరుపతి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు, ఏబీవీపీ పూర్వ కార్యకర్త, అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో చిన్నతనం నుంచి ముందడుగులు వేస్తూ ఏబీవీపీలో విద్యార్థి నాయకుడుగా, ఆ తర్వాత న్యాయవాద వృత్తిలో పనిచేస్తూ బీజేపీలో అనేక BJYMలో అనేక బాధ్యతలు నిర్వహించి బీజేపీలో అనేక బాధ్యతలు నిర్వహించి ప్రస్తుతం నూతనంగా ఎన్నికైనటువంటి మా తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా యువతరాన్ని ముందుకు నడిపిస్తూ తిరుపతి జిల్లాలో యువకులలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కారం వైపు ఆ సమస్య పరిష్కారం వైపు ముందుకు తీసుకెళ్తూ యువకులకి, యువతులకి, విద్యార్థులకు అందరికీ తోడుగా ఉంటున్నటువంటి ఎల్లప్పుడూ ఉద్యమ నేత బీజేపీ జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా బాధ వచ్చినా, ఏ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానంటూ ముందెళ్తున్నటువంటి కోటా సునీల్ కుమార్ గారు, డాక్టర్ కోటా సునీల్ కుమార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సీనియర్ నాయకులు బీజేపీ, అదేవిధంగా తిరుపతి జిల్లా మహిళా మోర్చాలో జిల్లా అధ్యక్షులుగా పనిచేసి ప్రస్తుతం తిరుపతి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్న బిందురెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా BJYM సోమశేఖర్ గారికి స్వాగతం. భారత్ మాతా కే జోహార్ డాక్టర్ జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారు, జోహార్ వాజ్పేయి గారు, భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. ఏ శివశంకర్, కుర్చీలు నుంచి ప్రతి ఒక్కరికి ఎవరైతే టాపర్ ఉన్నారో వాళ్ళకి ఎవరైతే వాళ్ళ ప్రతిభా పురస్కారాన్ని అవార్డు ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది అనమాట. సో అన్ని కాలేజీలకు ఇంటిమేట్ చేసాం. తర్వాత పెద్దలు ఏం నిర్ణయించారంటే ఇలా ఎనిమిది డిగ్రీ కాలేజీలు, రెండు పీజీ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు రెండు, రెండు IT కాలేజీలు, ఒక సిరామిక్ కాలేజీకి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రతిభా పురస్కార అవార్డులు విద్యార్థులకు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు పెట్టండి, నేను ఖచ్చితంగా వస్తానని చెప్పినటువంటి సామాజిక శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఏ అయితే ప్రతిభా పురస్కారాలు పొందిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ ఈ యొక్క ప్రారంభ ఉపన్యాసాన్ని ఇవ్వాల్సిందిగా బిందురెడ్డి గారిని కోరుతున్నాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చిందంటే అటువంటి మహానుభావులు కృషి ఫలితంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలకు మించినటువంటి అంటే పరిపాలన అందిస్తున్నట్టు అందిస్తున్నారు. అదేవిధంగా మనం కూడా ఆ అంత నిబద్ధతతో చదివి అటువంటి నాయకులు స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకు పోయి ఇంకా ప్రతిభ పురస్కారాలు అందుకోవాలని విద్యార్థులు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికగా వచ్చిన జిల్లా బీజేపీ అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మన కోట సునీలన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఈ కా ఈ అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిభా పురస్కారాన్ని తీసుకునే ప్రతి విద్యార్థికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ప్రతిభ రాని వాళ్ళందరూ తక్కువ కాదు, కానీ మన మనోజ్ పెట్టిన కొన్ని కొన్ని నామ్స్ ఏవైతే తీసుకున్నారో ఆ నామ్స్ వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. అంటే ప్రతిభా పురస్కారం ఇచ్చినారు అంటే మరో స్టూడెంట్స్ కూడా అదే మనకు కూడా వచ్చుంటే బాగుండే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అందుకోసమే ఈ ప్రతిభని కొంతమంది గుర్తిస్తారు. రానోళ్ళు లేదని కాదు, ఇంకొకసారి సెలెక్ట్ అవుతారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకా ముందుకు పోవాలా లక్ష్యం పెట్టుకొని స్టూడెంట్స్ కాబట్టి. అదేవిధంగా అన్న గూడూరులో మహిళా కాలేజీల్లో చాలా కాలేజీలు ఉంటాయమ్మా, చాలా విలువైన కాలేజీ ఈ కాలేజీ, మంచి కాలేజీలో ఈరోజు మంచి కాలేజీలో మనోజ్ మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. చాలా మంచి కాలేజీ అన్న. నిజంగా మొదటిసారి రావడం ఒక మంచి ప్రోగ్రాంలో మన అధ్యక్షుడిని ఇన్వాల్వ్ చేసినందుకు మనోజ్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vijayadurga పరదేవతాభ్యో నమః. వేదిక పైన వన్నె తెచ్చిన పెద్దలందరికీ, కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, చిన్నారులందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, పంతొమ్మిది వందల నలభై ఏడు మొదలుకొని రెండు వేల పద్నాలుగు అరవై ఏడు సంవత్సరాలు పేరుకు స్వాతంత్రం వచ్చిన బానిసత్వపు బతుకులు తప్పిస్తే, ఒకరి మీద ఆధారపడటం తప్పిస్తే మన మీద మనకు ఏమాత్రం కూడా మన స్వశక్తి మీద ఆధారపడగలిగేంత వ్యవస్థ లేని సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి నిజమైన స్వాతంత్రంతో ఇవాళ రోజు మన దేశంలో ముగ్గురు పెడుతున్నటువంటి ఘనత, ఆ ఘనతకు కారణమైనటువంటి ఒక మహనీయునికి గురించి నాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు అప్పుడే చెప్తూ, ఈ దేశంలో నేడు కంటతడి పెడుతున్నటువంటి అమ్మవారు ఆనంద బాష్పాలతో కంటతడి పెట్టబోతున్నటువంటి రోజులు తొందరలో వస్తాయని చెప్పిన విషయాన్ని యథాతథంగా ఇవాళ రోజు మన కంటి ముందర రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తూనే ఉన్నాం, చూస్తున్నాం. వ్యవస్థ మారింది, దేశంలో కాలమానంలో వచ్చిన పరిస్థితులు మారాయి, పాడి పంటలు సమృద్ధిగా పొందుతున్నాయి. భారతీయ దేశ వ్యవస్థలో ఆధ్యాత్మిక వ్యవస్థ ఎంత వృద్ధి చెందిందో పారిశ్రామికంగా అంతే వృద్ధి చెందుతున్నాం. ఒక్కటేంటి, విదేశీయులు ఇవాళ భారతదేశాన్ని చూస్తూ అక్కడి నుంచి ఇక్కడికి విచ్చేసి సాఫ్ట్వేర్ జాబ్లు వెతుక్కునే స్థాయికి ఇవాళ దేశ వ్యవస్థ ఎదిగిందంటే నిర్మోహమాటంగా చెప్తున్నాం, మనం ఎంత ఎదిగామో మన కంటి ముందు చూస్తున్నాం. ఈ సందర్భంలో మనోజ్ పెద్దలంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రతిభావంతులైన పిల్లలందరినీ కూడా ఎంచుకోవడం అనేది జరిగిందంటే దాని అర్థం మిగిలిన వాళ్ళ ప్రతిభ లేరని కాదు, ఉన్న వాళ్ళందరూ కూడా తమ ప్రతిభను చాలా అద్భుతంగా చూపిస్తూ ఆ ప్రతిభలో కొద్ది మంది ఒకరి మీద కొంచెం ఒక స్థాయి కొద్దిగా ఎక్కువ అవడమే తప్పిస్తే ఎవరికి ప్రతిభ లేదని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిభ కలిగిన వారు. అందుకు ఉదాహరణ ఇది ఇక్కడ ఈ పాప బంగారు తల్లి ఉంది. ఇంకా చాలా మంది నేను డిఆర్డబ్ల్యూ కాలేజ్ నుంచి ఒక వేదిక మీద కూర్చుని మేము గర్వంగా ఈ కాలేజీలో చదువుకున్నామని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. రేపటి రోజు ఇక్కడ కూర్చున్న మాతృమూర్తులు వస్తారు, డాన్స్ మీద కూర్చుంటారు. మేము కూడా ఒకప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆ ప్రాంతాలు ఇక్కడ చదువుకున్న వాళ్ళమే అని చెప్పి గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఎదిగినటువంటి కళాశాల ఇవాళ అటువంటి ప్రాంతంలో ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించజేసిన సందర్భంలో ప్రతిభకు చక్కగా ఒక గుర్తింపునిస్తున్న సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్న ప్రతిభను గుర్తించడం ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని మీరు ఇంకా ఒక స్థాయిలో మిమ్మల్ని గుర్తిస్తున్నారంటే దాని అర్థం ఏంటంటే అందరి కళ్ళు మీ మీద ఉన్నాయి. ఇప్పటికి ఎలా ఉన్నా సరే ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి మీరు. ఆ పాప ఎవరు, ఆ పాప ఎవరు ఒక స్థాయిలో చదువుతున్నాడు, మంచి ప్రతిభ తీసుకున్నాడు అనే తర్వాత అంతకు మించి ముందుకు వెళ్ళాలి. కానీ ఒక్క అడుగు కొన్ని పొరపాటున కిందకి దిగితే అవమాన పాలవుతాం. కాబట్టి ప్రతిభ తీసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా జాగ్రత్తగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఆ శక్తి మీపై ఎప్పుడు ఉండాలని మనసావాచ కర్మణ అమ్మవారిని హృదయపూర్వకంగా వేడుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశాన్ని నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మనసావాచ కర్మణ కృతజ్ఞత తెలియజేసుకుంటూ స్వస్తి. హరి ఓం.
జీవిత ప్రయాణంలో అత్యంత కీలకమైంది, ప్రాముఖ్యత కలిగింది, విలువైనటువంటి దశ అది ఏదంటే విద్యార్థి దశ. మేము నమ్ముతాము నేటి విద్యార్థి నేటి పౌరుడే, నేటి విద్యార్థి రేపటి పౌరుడు కాదు, నేటి విద్యార్థి నేటి పౌరుడే. అంటే విద్యార్థి దశలో విద్యను అభ్యసిస్తూ చుట్టుపక్కల సమాజంలో జరిగేటువంటి పరిణామాల పట్ల అవగాహన కల్పించుకొని ప్రతిస్పందించేటువంటి గుణం, ఏ ఏ విషయాల పట్ల ఎలా మనం స్పందించాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలనేటువంటి బాధ్యత కూడా విద్యార్థి దశలో మన మీద ఉంది. కేవలం తరగతి గదులకు, పాఠ్య పుస్తకాలకు, లేక సెల్ ఫోన్లకు, కంప్యూటర్లకు పరిమితం కాకుండా సమాజం పట్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ, సమాజం పట్ల జరిగేటువంటి పరిణామాలు కావచ్చు, సమాజంలో మనం పోషించాల్సినటువంటి పాత్ర ఏంటి, ఈనాటి విద్యార్థిగా ఉన్నటువంటి మనం ఎలా వీటిని అవగాహన చేసుకోవాలి, భవిష్యత్తులో మనల్ని మనము ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఒక ఉత్తమమైనటువంటి విద్యార్థిగా ఉన్న మనము ఒక ఉత్తమమైనటువంటి పౌరుడుగా, బాధ్యత కలిగినటువంటి ఒక పౌరురాలుగా మంచి ఉన్నతమైనటువంటి స్థితిని చేరుకోవడానికి మనల్ని మనం సంస్కరించుకోవాలి. అలా సంస్కరించుకునేందుకు ఇలాంటి మంచి కార్యక్రమాలు మీకు ఉపయుక్తంగా ఉంటాయి. ఇవాళ మీకు ఎవరైతే కొంతమంది విద్యార్థులు, పెద్దలు చెప్పారు, ప్రతి విద్యార్థిలో కూడా ప్రతిభ ఉంటుంది. ఇవాళ ప్రతిభా పురస్కారం పేరుతోటి ఎవరైతే అవార్డులు అందుకోవడానికి ముందుకొచ్చారో వారిని అభినందిస్తూ, ప్రోత్సహిస్తూ, అదే సమయంలో ప్రతిభా పురస్కారాలు తీసుకొని ప్రతి విద్యార్థిలో కూడా మీలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసేందుకు మీరు పదే పదే కృషి చేయాలి. ఆ రకంగా నిరంతరం పరిశ్రమించాలనేటువంటి ఒక సందేశం ఇచ్చేటువంటి ప్రయత్నమే ఇది. మరి ఇవాళ ఇచ్చేటువంటి పురస్కారాలకు అటల్జీ పేరు ఎందుకు పెట్టారు? మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటా. అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీకు అందరికీ తెలుసా? విన్నారా? వినని వాళ్ళ చేతులు ఎత్తండి. అటల్ బిహారీ వాజ్పేయి పేరు మాకు తెలియదు అన్నవారు. సో ఎవరు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పేరు తెలియని విద్యార్థులు ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే ఒక నిష్కలంక దేశభక్తుడు, ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి, కలంకం లేనటువంటి ఒక రాజకీయవేత్త, మహాకవి, ఒక రాజకీయవేత్తగా ఉన్నటువంటి వ్యక్తి ఈ దేశాన్ని పరిపాలించినటువంటి క్రమంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వనరు సద్వినియోగం కావాలని, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి అభివృద్ధి ఫలాలు అందుకోవాలని, ఈ దేశాన్ని అగ్రదేశాల సరసన నిలుపు నిలుపుతూ అన్ని విధాలుగా ముందు వరుసలో నిలిపేందుకు అవసరమైనటువంటి మానవ వనరులు భారతదేశం యొక్క శక్తి, భారతదేశం యొక్క సొత్తు అనేటువంటి విషయాన్ని నమ్మినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జీవితాన్ని విద్యార్థులతో మమేకం ముడిపెట్టవలసినటువంటి అవసరం ఉంది. వారి యొక్క జీవితం గమనంలో జరిగినటువంటి ప్రతి ఘట్టము మీకు అనుసరణీయము, ఆచరణీయము, తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక సాధారణమైనటువంటి కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశం పట్ల మమకారంతో, ఈ సమాజం పట్ల బాధ్యతతో పెరిగినటువంటి ఈ దేశాన్ని మన అందరికన్నా కూడా ఎక్కువగా ప్రేమించేవారు. మా నా దేశం ఉత్కృష్టమైనటువంటి స్థితిని చేరుకోవాలి, నా దేశం ఇతర దేశాలకు జ్ఞానభిక్ష ప్రసాదించేటువంటి, అంటే ఐదు వేల సంవత్సరాల నాగరిక చరిత్ర కలిగినటువంటి భారతదేశం రానున్నటువంటి వెయ్యేల సవాళ్లను ఎదుర్కోవడానికి ఆధునీకరించవలసిన అవసరం ఉందనే విషయాన్ని గుర్తించారు. అందుకనే గతంలో గతంలో ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలు, ప్రభుత్వాలు ఈ దేశం అభివృద్ధిని పూర్తిగా విస్మరించినటువంటి క్రమంలో వారు అనేక రకమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇవాళ గ్రామీణ సడక్ యోజన పేరుతోటి, స్వర్ణ చతుర్భుజి పేరుతోటి హైవేల నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి ఆద్యుడు ఎవరయ్యా అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఇవాళ నేను వేగంగా మీరు ఇచ్చినటువంటి ఇక్కడ మనోజ్ గారు, పురుషోత్తం గారు, ఇక్కడ నిర్వాహకులు ఇచ్చినటువంటి సమయానికి నేను ఆలస్యంగా బయలుదేరిన సమయానికి చేరుకోగలిగానంటే ఆయన వేసినటువంటి బాటలు, ఆయన వేసినటువంటి హైవే రోడ్లు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అప్పట్లోనే నాలుగు లైన్ల రహదారులు నిర్మాణం చేసింది ఎవరయ్యా అంటే ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు. కేవలం ప్రధా రహదారుల యొక్క నిర్మాణమే కాదు, శత్రు దేశాల గుండెలు, ఆయన మాటలు తూటాల శత్రు దేశాల యొక్క గుండెల్లో ఒక బాంబులు పేల్చేటువంటి మాటలు, అంటే సాత్వికంగా మాట్లాడినప్పటికీ కూడా శత్రు దేశాలు వణికిపోయేటువంటి నైజమైంది. ఆయన సాత్వికంగా అందరితో స్నేహంగా మెలిగినప్పటికీ కూడా ఆయన చేసేటువంటి పనుల ఆధారంగా శత్రు దేశాలను భయపెట్టే విధంగా ఉండేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నాసా కన్ను కప్పి, అమెరికా యొక్క శాటిలైట్ల నాసా కన్ను కప్పి మన దేశం కూడా అణుదేశం, అణుశక్తి కలిగినటువంటి దేశంగా ప్రపంచానికి చాటి చెప్పేటువంటి ఒక ప్రయోగాన్ని ప్రపంచం అంతా నిద్రపోతుంటే పోఖ్రాన్ యొక్క పరీక్షను జరిపి భారతదేశం కూడా అణు అణుశక్తిని కలిగి ఉంది, అవసరం అనుకుంటే శత్రు దేశాలపైన అణుశక్తిని ప్రయోగించడానికి సిద్ధంగా ఉందని శక్తివంతమైన దేశం అని చెప్పడానికి ప్రయత్నం చేసినటువంటి, ఏమాత్రం దేశ ప్రయోజనాలు కాపాడడంలో ఒక్క అడుగు కూడా, ఒక సెకండ్ కూడా ఆలోచించని ధైర్యవంతుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి అటల్జీ ప్రతిభా పురస్కారాలు దేశంలో మొదటిసారిగా మధ్యప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా అనేక కేంద్రాల్లో అటల్జీ ప్రతిభా పురస్కారాల పేరుతోటి విద్యార్థుల్లోని నైపుణ్యాన్ని, విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసేటువంటి క్రమంలో అటల్జీ యొక్క జీవిత విశేషాలు విద్యార్థులకు జోడిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి దేశం పట్ల బాధ్యత కలిగినటువంటి దేశభక్తి భావాలతో పనిచేసేటువంటి రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్నా కూడా దేశం పట్ల మమకారం, యువత యువతగా ఉన్నప్పుడే బాధ్యతతో పనిచేసేటువంటి బాధ్యతతో తమను తాము తీర్చిదిద్దుకునే విధంగా విలువలు నేర్పించినటువంటి యువమోర్చా ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం, అందులో తిరుపతి జిల్లాలో నిర్వహించేందుకు మీ అందరి ముందుకు రావడాన్ని మరొకసారి నేను BJYM నేను అభినందిస్తున్నాను. భారత్ మాతాకి thank you.
అదేవిధంగా కోట సునీల్ కుమార్ గారిని కోరుతున్నాం.
ప్రతిభా పురస్కారం.
టీచర్లు అందరినీ వేదిక మీదుగా రావాల్సింది కోరుతున్నాను. J Balaji from S S P school, B Pavitra from Z P girls high school, P Anil from Minera, Yuvateja from E S R, G Vaishnavi from Narayana, K Krishnaveni from.
Narayana, K Krishnaveni lab, S K Akhil Ashraf, Vidyaniketan, Abhicharan Teja, G S R, B Anitha, Sri Chaitanya school, T Ashik, C S M school, Zubeda from G V S school.